హాయ్ గాయ్స్, తిన్నారా అందరూ? నేనైతే ఇప్పుడే తింటున్నానండి. ఓపెన్ చేస్తున్నాను నా బాక్స్. అందరూ తిన్నారా? ఈరోజు ఫ్రైడే కదా, సో నేను ఫాస్టింగ్ ఉంటాను త్రీకి వరకు. చూడండి నా రైస్ ఏంటో చూసారా? బగారా రైస్ ఎలా పడితే అలా వేడివేడిగా పెట్టేసాను మార్నింగ్, అందుకని. మీరందరూ ఏం స్పెషల్? యాక్చువల్గా నైట్ chicken చేశాను, chicken ఉండింది కర్రీ, సరే అది వేడి చేసేసి ఓన్లీ chicken అయితే బాగోదు కదా, దీంట్లో ఒక బగారా రైస్ అయితే బాగుంటుంది కదా టేస్ట్. సో అందుకని నేను ఈరోజు బగారా రైస్ చేశాను, chicken with bagara rice. Actually ప్లేట్లో వేసుకోవాలి, మళ్ళీ ప్లేట్ ఒకటి బాక్స్ ఒకటి ఎందుకండి, ఎవరికి అడుగుతారు చెప్పండి ఆఫీస్లో. అందుకని నేను లైట్గా కాజూస్ వేసి నెయ్యి వేసి చేశాను. మా పిల్లలకు కూడా ఇదే పెట్టాను. అంటే నైట్ ఆల్రెడీ కర్రీతో ఏమంటారు వైట్ రైస్లోకి chicken కర్రీ వేసుకుని తిన్నారు. సో ఈరోజు కూడా సేమ్ అంటే బోర్ కొడుతుంది కదా ఎవరికైనా. మార్నింగ్ అసలు టేస్ట్ కూడా చూడలేదు ఫాస్టింగ్ గురించి, సాల్ట్ సరిపోయిందా లేదా అని ఏం కూడా చూడలేదు, సరిపోయింది, పర్ఫెక్ట్ ఉంది. ఇంకేంటి ఫ్రెండ్స్, నేను వీడియోస్ కొంచెం చెయ్యట్లేదు ఇప్పుడు, ఎందుకంటే నాకు హెల్త్ ఇష్యూస్ రావడం వల్ల. టూ డేస్ నుంచి అయితే fever full and cold also. నా వాయిస్ మీకు అర్థమయ్యే ఉంటుంది కదా. అయితే ఇంకా రోజు ఎవరూ లేరు కదా, సరే సరదాగా చేద్దాం అని చేస్తున్నాను. మరి బగారా రైస్లో chicken కర్రీ చాలా బాగుంటుంది కదండి, నాకైతే ఇష్టం. అందులో స్పైసీగా చేసిన, ఎందుకంటే కోల్డ్ అని చెప్పాను కదా, కోల్డ్తో ఉన్నప్పుడు స్పైసీగా తింటే సూపర్ ఉంటుంది కదండి, అందుకని అట్లా చేశాను. బగారా రైస్లో chicken ఇష్టమా మటన్ ఇష్టమా మీకు? నాకైతే chicken అనండి, ఎప్పుడు వండినా chicken chicken chicken. K F C chicken ఇది బయట రెస్టారెంట్స్కి వెళ్ళినా కూడా chicken మ్యాక్స్ chicken చెప్తాం, మటన్ తక్కువ. ఇంకేంటండి అందరూ ఎలా ఉన్నారు? నా వీడియోస్ రావట్లేదని ఏం ఫీల్ అవ్వద్దు, పెడుతూ ఉంటాను.